హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్. ఈరోజైతే మా ఇంట్లో హార్వెస్ట్ అయిన మా మావయ్య గారు తెచ్చారండి. మా ఇంట్లో పండిందండి దుంప, కర్రపెండలం అండి. దీంతో ఒక రెసిపీ అయితే ట్రై చేద్దామండి. మేమైతే ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైం. చూడండి, ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకుందాం ఫస్ట్. చూడండి, ఇవైతే రౌండ్గా ఇలా అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇదైతే స్టవ్ మీద పెట్టుకుని వాటర్ బాయిల్ చేసుకుని దాంట్లో వేసుకుందామండి. ఇదైతే ఇంకా ఇంత ఉంది. చూడండి, ఇవైతే వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుందామండి, ఎక్కువ అవసరం లేదు. ఇవైతే హెల్త్కి చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్ అందరూ తినొచ్చండి. ఇది బాయిల్ అయిన తర్వాత అయితే చూద్దామండి. ఒకసారి లిడ్ తీసి చూద్దామండి ఎంత బాయిల్ అయ్యాయో. చూడండి, హాఫ్ బాయిల్ అయినాయి. మనకు తెలిసిపోతుందండి, పీలంతా వచ్చేస్తుందండి, స్కిన్ అంతా, కర్రపెండలంది స్కిన్ అంతా వచ్చేస్తుందండి. అప్పుడైతే ఉడికిపోయినట్టు మనకు తెలిసిపోతుందండి. చూడండి, ఇది ఫైనల్లీ అయితే బాయిల్ అయిపోయినాయి అండి. చూడండి, ఇలా పీల్ వచ్చేస్తున్నాయి చూడండి స్కిన్ అంతా. ఇప్పుడైతే మనం ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి తీసుకుని ఇవైతే పీల్ ఆఫ్ చేసుకుందామండి. నేనైతే ఈలోపు ఇంకొక ప్రాసెస్ కూడా చేశాను. బెల్లం అయితే తీసుకుని కరగబెట్టుకున్నానండి లైట్గా. ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగిందండి. చూడండి, ఇలా పీల్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. మనం టచ్ చేస్తే చాలు. ఇలా అయితే మనం మనం తొందరగా, నాకైతే కొంచెం ఎక్కువ టైమే పట్టిందండి. మీరైతే తొందరగా ఉడకాలి, తొందరగా బాయిల్ అవ్వాలి అని అయితే కుక్కర్లో విజిల్ కూడా పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో స్కిన్ అంతా పైంది. ఇప్పుడు ఇదైతే కొంచెం చిన్నగా కట్ చేసుకుని నేను బెల్లం పాకంలో అయితే వేసుకుని బాయిల్ చేసుకుందామండి ఒక రౌండ్. చూడండి, ఇలా పీసులు అయితే కట్ చేసుకుని నేనైతే బెల్లంలో వేసుకుంటున్నాను. మీకు చూపిస్తానండి. దీనికైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, హెల్త్ బెనిఫిట్స్ అయితే అందరూ తినొచ్చండి. అండ్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే అండి, కర్రపెండలంతో మనకు సగ్గుబియ్యం అండ్ మైదా పిండి అన్నీ తయారు చేస్తారు. దానికి ప్రాసెస్ అనేది చాలా పెద్దది ఉంటుంది. కానీ మనం దొరికినప్పుడైతే ఇలాగా బాయిల్ చేసుకుని మనం ఏదో ఒక విధంగా కూర చేసుకునైనా ఎలాగైనా ఎలాగైనా తింటే హెల్త్కి మంచిదండి. అందరూ తినొచ్చండి. ఎవరైనా షుగర్ పేషెంట్లు కదా, బీపీ పేషెంట్లు కదా అని అనుకోవాల్సిన అవసరం లేదండి. డాక్టర్స్ సజెస్ట్ చేస్తున్నారు.
కాబట్టి ఎప్పుడు ఎవరికైనా అవైలబుల్ ఉంటే ఇలా బాయిల్ చేసుకుని తినొచ్చండి. మనం స్వీట్ పొటాటో ఎలా బాయిల్ చేసుకుంటాం అదే పద్ధతిలోనే బాయిల్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అండ్ అందులోని కొంచెం ఎక్కువసేపు ఉడకపెట్టుకోవాలండి మనం కూడా. ఇప్పుడు ఈ బెల్లం కూడా బెల్లంలో కూడా బాగా అబ్జర్వ్ చేసుకోవాలండి. తొందరగా అయితే ఆఫ్ చేసేయకూడదు. ఈ పీసెస్ అంతా ఆయిల్ బాగా పట్టాలండి బెల్లం. చూడండి, ఇలా అయితే బాయిల్ చేసుకుందాం బాగా. కొంచెం medium high to medium flame adjust చేసుకుంటూ బాయిల్ చేసుకుందామండి. నాకైతే ఇవి చూస్తే సేమ్ పైనాపిల్ పీసెస్లా అనిపిస్తున్నాయి కట్ చేస్తే. ఇందులో ఇంకొంచెం హెల్దీ వేలో మనం ఇంకొంచెం హెల్దీగా కావాలి, ఇంకొంచెం టేస్టీగా కావాలి అనుకుంటే కొంచెం మిరియాల పొడి అండి, కొంచెం ఘాటుగా బాగుంటుంది కదా బెల్లంలో కాంబినేషన్. చూడండి, ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. అంటే బెల్లంలో బాగా అబ్జర్వ్ చేసుకోవాలండి పీసెస్ అంతా. ఇలా అయినా తినొచ్చు ఏంటండి, మామూలుగా మనం ఇప్పుడు ఉడకపెట్టుకున్నాం కదా, అలా అయితే నేనైతే ట్రై చేయలేదు తినడానికి. చూడండి, ఫైనల్లీ ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో టెక్స్చర్ అయితే. సేమ్ నాకైతే పైనాపిల్ పీసెస్ని బెల్లంలో బాయిల్ చేసినట్టే ఉందండి నాకైతే. టేస్ట్ అయితే చూద్దామండి ఇప్పుడు ఒకటి తీసుకుని. చూడండి, ఇప్పుడైతే మనమైతే టేస్ట్ చేద్దామండి. ఒక చిన్న పీస్ తీసుకుని భలే డిఫరెంట్ టేస్ట్ ఉందండి. జెల్లీలా ఉంది నాకైతే. జెల్లీలా బెల్లం పాకం అసలు చాలా బాగుందండి టేస్ట్, టెక్స్చర్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఓకే అండి, మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్దీ. మీరు కర్రపెండలం అయితే దొరికినప్పుడు అయితే మాత్రం వదులుకోవద్దండి, ఏదో ఒక విధంగా అయితే తినడానికి ట్రై చేయండి. Thank you అండి, thank you for watching. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి, కమెంట్ చేయండి. బాయ్ అండి.